రైట్, మనం చూస్తున్నాం ఏం జరుగుతోంది, ఏం జరిగింది అనేది, ఏం జరగబోతుంది అనేది కూడా తెలుస్తోంది. కానీ కక్షపూరితంగా ముందుకు వెళ్ళము అని చెప్తున్నప్పటికీ ఇది దేనికి సంకేతం అనే ఒక ప్రశ్న అయితే తెర మీదకి వస్తుంది. మాట్లాడదాం అన్ని విషయాల గురించి. ఎస్, ముందుగా నాగార్జున గారు గుడ్ మార్నింగ్ అండి. ఏదైతే ప్రతిపక్షాలు ఆర్గ్యూ చేశాయో మూడు నెలలు కలిపి ఇవ్వండి, రాగానే ఇవ్వాలి, మిర్చిన హామీలు అమలు చేయాలి అని చెప్పే క్వశ్చన్ చేస్తున్నాయో ఆస్కారం లేకుండా తొలి రోజే మనం చూసాం పెనుమాకలో డైరెక్ట్ chandrababu నాయుడు ఏదో వచ్చామా వెళ్ళామా స్టార్ట్ చేసామా అని కాకుండా వీధి వీధుల్లోని తిరిగి అందరికీ అభివాదం చేస్తూ, వారి ఫొటోస్ అడిగితే ఫొటోస్ ఇస్తూ, వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ ఒక కొత్త అంటే ఎక్కడో మార్పు స్టార్ట్ అయింది అనిపిస్తుంది. ఇదివరకు chandrababu నాయుడు ఇప్పుడైతే మనకు కనిపించట్లేదు. దాదాపుగా ఎంతో కొంత మార్పు అనేది కనిపించింది. గతంలో ఇరవై ఒక్క ఇరవై మూడు స్థానాలు ఏదైనా ఎఫెక్ట్ ఉందో లేకపోతే ఈసారి నూట అరవై నాలుగు స్థానాల బాధ్యత అనుకోవాలా తెలియదు. కానీ కొత్త వరవడికైతే శ్రీకారం చుట్టారు. ప్రజలకు మేము సేవకులుగా ఉంటాం, పెద్దదారులుగా కాదు అంటూ కూడా చాలా కామెంట్స్ ఇప్పటి వరకు మనం వినున్నాం కూడా ఆ న్యూస్లో. మొత్తానికి ఇవాళ పెన్షన్స్ పండుగ అని చెప్పొచ్చేమో. ఒక్క నెలే దాదాపుగా ఏడు వేల రూపాయలు, అది కూడా ఫస్ట్ డేనే నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. ఫస్ట్ దాని గురించి మాట్లాడదాం, తర్వాత రివెంజ్ పాలిటిక్స్ గురించి మాట్లాడదాం.
ఆశ గారు, మీకు inews వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్నటువంటి వారందరికీ కూడా శుభోదయం అండి. chandrababu నాయుడు గారు అధికారం చేపట్టగానే సంతకాలు చేసినటువంటి వాటిల్లో మొట్టమొదటి సంతకం దీని మీదే చేసినట్టున్నారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అనేటువంటిది మనందరం కూడా ఆహ్వానించదగ్గ విషయమే. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నేను కేవలం మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు మాత్రమే చేయగలను, ఆ ఐదు వందల్లో కూడా రెండు వందల యాభై రూపాయలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో, మిగతా రెండు వందల యాభై రూపాయలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మాటను కాదని ప్రజలు వీళ్ళని ఎన్నుకోవటం జరిగింది.
మొదటి సంవత్సరం
చేయటం అనేటువంటిది బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే గతంలో కూడా గత ప్రభుత్వం చేసేటప్పుడు కూడా నేను అదే మాట్లాడాను. ఇప్పుడు పెన్షన్ అనేటువంటిది మీరు ఇవ్వటం అనేటువంటిది మంచి పద్ధతి, కానీ ఇదేది మీరు కనిపెట్టి మీరు చేస్తున్నటువంటిది కాదు. రామారావు గారి టైం నుంచి పెన్షన్ అనేటువంటిది కొద్ది కొద్దిగా ఇస్తున్నారు. ఆ రోజున వంద రూపాయలు లోపిస్తే ఇవాళ తీసుకొచ్చి మీరు నాలుగు వేలు చేశారు, బాగుంది. కానీ దానికి ఇంత ప్రచారం అవసరం అనేటువంటిదే ఇప్పుడు మాలాంటి వాళ్ళకి వస్తున్నటువంటి డౌట్. గతంలో కూడా చూసాం, తెల్లవారుజామున మూడు గంటలు నాలుగు గంటలకే ఐదు గంటలకే వెళ్ళి పక్క మీద నుంచి లేపేసి మేము పెన్షన్ పంచామనేటువంటిది అదొక పెద్ద కార్యక్రమంలాగా దాన్ని ఒక ప్రచారార్భాటంగా చేయటం. ఏదన్నా ఒక పథకం మొదలు పెట్టగానే కోట్లాది రూపాయలు పెద్ద పెద్ద పేపర్ ప్రకటనలు ఇవ్వటం, బటన్ నొక్కే కార్యక్రమాలకి పెద్ద పెద్ద సభలు పెట్టేసేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కోట్లాది రూపాయల ఇవ్వటం అనేటువంటిది అక్కడే కొంచెం అభ్యంతరకరంగా ఉంది. రైట్, మీరు ప్రజల జీవన జీవితాలు మార్చడం కోసంగా నాలుగు వేలు చేశారు, మూడు వేలు కూడా ఇస్తున్నారు, సంతోషమే. కానీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దాకా వాళ్ళ ఇళ్ళకెళ్ళి పంచడం అనేటువంటిది ఏంటంటే కొంచెం ఎక్కువ చేస్తున్నారేమో అనిపిస్తుంది. అంత అవసరం లేదు కదా.
ఎస్ మాట్లాడదాం నాగార్జున గారు. దానికంటే ముందు.